హైదరాబాద్ మహానగర పరిధి రోజురోజుకు విస్తరిస్తోంది. ఒకప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్, అనంతరం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. ఇలా హైదరాబాద్ దినదినాభివృద్ధి చెందుతూనే ఉంది. తాజాగా హైదరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిని రీజనల్ రింగ్ రోడ్ వరకు విస్తరించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ప్రణాళికాబద్ధమైన సిటీగా డెవలప్ చేస్తే హైదరాబాద్ మహానగర విస్తృతి భారీగా పెరగనుంది. దేశంలో అతిపెద్ద డెవలప్మెంట్ అథారిటీగా నిలవనుంది H M D A.
Regional ring road వరకు హెచ్ఎండిఏ కార్యకలాపాలు, ట్రిపుల్ ఆర్ వరకు ప్రణాళికాబద్ధంగా పట్టణ నిర్మాణం, రెండు వేల యాభై నాటికి వివిధ టౌన్షిప్లను నిర్మించాలని సర్కారు ప్రణాళికలు. దేశంలోనే ఎక్కువ విస్తీర్ణం ఉన్న నగరంగా మారనున్న హైదరాబాద్ దేశంలోని